మంచోడని నువ్వెలా చెప్పేస్తున్నావే?
అందులో ఏముందే, కోపంగా ఉండే అబ్బాయిలందరూ మంచోళ్ళే. అది కొత్తగా చెప్పాలా ఏంటి?
ఏ అంతరాలు ఎంచదమ్మా, మనసొక్కటే జన్మస్థానమంటూ కొత్త కథలాగా మొదలైతదమ్మా.
మహేష్ గడు ఏమైపోయాడు రా? చాలా రోజుల నుంచి కాంటాక్ట్లో కూడా లేడు.
ఏదో పిల్లగాలి తగిలినట్టుందిరా.
రే రాఘవా.
రే అసలు నీకు ఫోన్ చేస్తుంటే అవ్వట్లేదేంటి?
రే అవన్నీ తర్వాత చెప్తాను రా. నన్ను నన్ను చంపేస్తారని భయంగా ఉందిరా.
ఏం మాట్లాడుతున్నావురా?
రే అసలు నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు?
ఏమో తెలీదురా, కానీ నాకు చాలా భయం వేస్తుందిరా. ఎలాగైనా త్వరగా రండిరా.
అరే టెన్షన్ పడకు, ఇప్పుడు చుట్టూ చూసి అక్కడ ఏముందో నాకు చూసి చెప్పు.
ఇక్కడ ఒక ఇరిగిపోయిన కారు ఉందిరా. ఇదంతా పాత బంగ్లాలా కనబడుతుంది.
సరే ఒక పని చేయి, నువ్వేం కంగారు పడకుండా.